నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, హస్త సాముద్రిక నిపుణులు, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే పద్మశ్రీ గారు.
నమస్తే అమ్మ.
negative energy అనేది సర్వసాధారణంగా మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ రేపు ఎంతమంది దాని నుంచి సఫర్ అవుతున్నారు. నమ్మని వాడు ఎట్టి పరిస్థితుల్లో నమ్మడు, కొట్టి పారేస్తారు. నమ్మే వాళ్ళు మాత్రం త్రికరణ శుద్ధిగా నమ్ముతారు, బాబు ఉంది బాబు అని.
నమ్ముతారు. అవును.
అయితే ఈ నమ్మని నమ్మే వాళ్ళు ఒకింట్లో గనుకుంటే ఇంకా ఇల్లు రణరంగమే, మామూలుగా ఉండదు. నా అంటే నేను చెప్పేది అబద్ధమా, లేకపోతే నాకు పిచ్చి ఉందా, ఇట్లాంటి డిస్కషన్స్ వస్తాయి.
డిస్కషన్. అవును.
చాలా బాధాకరం అండి.
అవును.
ఒకళ్ళు ఏదైనా చెప్తున్నారు అంటే ఎంతో కొంత కన్సిడర్ చెయ్యాలి.
హ్మ్. చేయాలి.
పిచ్చెక్కి ఏం చెప్పరు కదా, negative ఏదో ఫీల్ అవుతున్నా అని అంటే.
చెప్పరు కదా!
సరే, ఇట్లాంటి పరిస్థితులు మారాలి. అసలు negative energy అనేది ఒక్కొక్క కండిషన్స్ లో, కొన్ని కొన్ని కండిషన్స్ లో డెఫినెట్ గా అది ఒక ఇల్యూజన్ కూడా అని చెప్తూ ఉంటారు.
అవును. ఆ!
కొంతమంది ఇల్యూజన్, రాహు ఇంపాక్ట్ ఉంటే ఇల్యూజన్స్ ఎక్కువ ఉంటాయి కదా.
అవును. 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 డెఫినిట్‌గా. హ్మ్.
సో అసలు ఇంట్లో ఉంది negative energy అని తెలుసుకునేటటువంటి ప్రక్రియలు ఏమైనా ఉంటాయండి?
ఆ! ఉంటాయండి. డెఫినెట్‌గా.
ఏంటండి అవి?
సహజంగా మనం బయటికెళ్తాం. ఎప్ ఏదైనా ఊరెళ్తాం. ఎళ్ళినప్పుడు ఆహ్, ఎప్పుడెప్పుడు మనం ఇంటికి రావాలా? మన ఇంటికొచ్చి ఎప్పుడు రిలాక్స్ అవ్వాలా అనిపించాలి. అంతేగాని అబ్బా! ఇంటికెళ్ళాలా ఇప్పుడు? ఇప్పుడు అవ్వట్లేదు.
ఇంటికి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు.
ఇంకాసేపు బయటే ఉంటే బావుండు అనిపిస్తుందంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో negative energy ఉన్నట్టే. ఆ!
కానీ షాపింగ్లు ప్యాషన్లు ఉన్న వాళ్ళకి ఇంటికి వెళ్ళబుద్ధి కాదండి, బయట తినాలి, అది వేరు.
అది వేరు. అది వేరు. అది ఏదో కాసేపు టైమ్ పాస్ లేదా వాళ్ళ హాబీతోనే అలా వెళ్తారు.
రైట్ రైట్.
అలా కాకుండా మనం ఏదైనా బంధువుల ఇళ్ళకి కానీ, లేదా యాత్ర గాని అబ్బా! ఇంటికెళ్ళాలా ఇప్పుడు వెళ్ళాల్సిందే భగవంతుడా అని గనుక అనిపించింది అంటే మాత్రం ఖచ్చితంగా negative energy ఉన్నట్టే.
ఓ
అసలేంటి negative energy ఉందని అసలెలా తెలుసుకోవాలి? అంటే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు గూడా ఆహ్, ఊరికూరికే సిక్ అవ్వడం, బాగా జబ్బుల బారిన పడడం, అలాగే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య చాలా గొడవలొస్తూ ఉంటాయి. ఊరుకూరు ఎందుకో తెలీదు. అకారణంగా ఓ పెద్ద లౌడ్‌గా అరుచుకుంటూ ఉంటారు. ఆహ్, ఎందుకో తెలీదు. పోనీ అక్కడ పెద్ద విషయం ఏమన్నా ఉంటుందా? వాళ్ళు అరుచుకునేంత పెద్ద విషయం ఏముంటుందంటే అదేం ఉండదు. కానీ అయినా ఎందుకో తెలీదు. అలా వస్తూ ఉంటుంది. దాంతో పాటుగా ఇంట్లో డబ్బు నిలవదు. ఎలా వస్తుందో, ఎలా వెళ్తుందో కూడా వాళ్ళకే తెలీదు. వస్తాయి డబ్బులు రావడానికొస్తాయి. కానీ అది ఎలా ఎళ్ళిపోతుందో కూడా వాళ్ళు కాలిక్యులేట్ చేసుకున్నా కూడా అంతు చిక్కకుండా అలాగా ఒక గజిబిజి గందరగోళమైనటువంటి వాతావరణం ఉంటుంది.
negative ఉన్నట్టేనా?
ఆ! ఖచ్చితంగా. అలాగే వారి యొక్క సంతానానికి వివాహాలు త్వరగా కావు.
ఆహ్, కాకపోవడం, అలాగే కుటుంబ సభ్యుల మధ్యలో ఉండేటువంటి క అన్యోన్యత లోపించటం, ఆహ్, సంతానం లోపించటం, అలాగే చుట్టుపక్కల వాళ్ళతో కూడా వీళ్ళకి సరి అయినటువంటి ఆహ్, రిలేషన్‌షిప్స్ మెయింటైన్ కావు. ఎవరికైతే నెగటివ్ ఆ!
నైబర్స్తో
నైబర్స్‌తో కూడా. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న negative అనేది పాపం అది వాళ్ళ తప్పు కాదు. కొంత జన్మతః పూర్వజన్మ సుకృతంతో కొంత వస్తాయన్నమాట. ప్రతిదీ కూడా మీరు నమ్మినా నమ్మకపోయినా నమ్మేవాడు. మీరు ఇందాక ఒక చక్కని మాట చెప్పారు. నమ్మే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. భగవంతుడైనా అంతే. ఉన్నాడు భగవంతుడు, అక్కడ కూర్చున్నాడు, మనతో మనని చూస్తున్నాడు, మనం మాట్లాడుతున్నాం భగవంతుడితో అనే మన భావన ఉంటే ఖచ్చితంగా ఉన్నట్టే.
ఖచ్చితంగా.
ఉంటాడు కూడా. అలాగే ఈ negative అనేది కూడా పాపం వాళ్ళ తప్పు కాదు. ఆహ్, గత జన్మలో వారు చేసుకున్నటువంటి ఆ ప్రారబ్ధ కర్మల వల్ల కొంత వస్తాయి. అయితే కొంతమంది ఏంటంటే పాపం ఆహ్, రెంటెడ్ హౌజుల్లోకొస్తారు. అంటే ఓన్ హౌసు ఒకళ్ళు రెంటెడ్ హౌజుల్లోకొస్తారు. వచ్చినప్పుడు సడెన్‌గా అంతకుముందు ఏవైనా ఉన్నాయా ఆ ఇంట్లో? ఆహ్, అంటే ఏవైనా ఎవరైనా చనిపోవడం సడెన్‌గా, ఆ చనిపోయిన వారి కార్యక్రమాలేమన్నా అంటే పితృకార్యాలు సరిగ్గా చేయకుండా ఉన్నారా?
చెడు జరిగిందా?
లేదా ఆ ఇంట్లో ఏమైనా సూసైడ్‌లు చేసుకోవడం అలాంటిదేమైనా ఉన్నాయా? ల్ తెలీదు.
తెలియవు కదా ఇవి సహజంగా.
తెలీదు. పాపం ఆ!
ఇప్పుడు ఇంటికి వచ్చేవాడు ఓనర్ చెప్పడు కదా,
చెప్పడు. చెప్పడు. పాపం వీళ్ళు సడెన్‌గా దిగిపోవడం అనేది వస్తుంది.
వచ్చేస్తారు.
లేదా ఆ ఇల్లు కట్టినటువంటి ప్రదేశంలో ఆ భూమిలో ఏదైనా సరే అంటే అంతకుముందు ఆ!
శల్యాలు ఉన్నాయా?
అంతకుముందు ఏదైనా సరే ఆహ్, ఏదైనా అంటే శ్మశాన వాటికల్లాంటి ఇప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఆక్రమించు అలా వెళ్ళి, వెళ్ళి, వెళ్ళి పోతూనే ఉన్నది. అది ఎక్కడ ప్లేస్ అనేది ఆ!
మెట్ల మీద కట్టేస్తున్నారు ఇళ్ళు. అవును.
ఆ! కాబట్టి అలాంటి వాతావరణం ఒకటి ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా negative energy ఇట్లాంటి వాతావరణాల్లో ఉండటానికి అవకాశం ఉంటుంది.
రైట్
అయితే ఇ ఇలాంటి వాతావరణంలోంచి బయటపడటానికి సహజంగా మనం చూసుకునే ఇల్లు వాస్తు కన్నా కూడా సూర్యరశ్మి పడేటువంటి ఆహ్, అనుకూలత ఉన్నదా? లేదా? అనేది మనం చూసుకోవాలి. ఇన్ ఇంటి వాతావరణం.
రైట్.
ఆహ్, మన అద్దెలకు వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు అలా ఉండకూడదు.
గూబ్యంలో ఉన్నట్టు ఉండకూడదు ఇల్లు.
గాలి, వెలుతురు ఖచ్చితంగా ఉండాలి. ఏ ఇంట్లో అయితే సూర్యరశ్మి మన ఇంట్లో ఎ ఎక్కడైతే పడుతుందో ఆ ఇంటికి వాస్తు దోషాలు కూడా ఉండవు.
బ్యూటిఫుల్.
వాస్తు దోషాలు కూడా ఉండవు. అలాగే ఆ సూర్య భగవానుడి యొక్క ఆహ్, న ఇది వల్ల, ఆ శక్తి వల్ల ఇంట్లో ఏదైనా సరే ఇప్పుడు నేను చెప్పుకున్నటువంటి negative energy ఏదైతే ఉంటుందో అదంతా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అలాగా అలాంటి ఇల్లు చూసుకోవాలి. అంటే అందరికీ సాధ్యమవుతుందా అంటే అవ్వదు. కాబట్టి ఎ ఎక్కడైతే తూర్పు ముఖంగా భగవంతుడు అంటే సూర్య భగవానుడు ఉదయించే తూర్పునే కాబట్టి చక్కగా స్నానాలు అవి చేసుకొని రోజు కూడా సూర్య ఆరాధన అంటే సూర్య నమస్కారాలు చేసుకొని సూర్య భగవంతుడి యొక్క శక్తిని ఎవరైతే పెంచుకుంటారో వాళ్ళ ఇంట్లో negative energy తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏం చేస్తారంటే ప్రతి మంగళవారం, గురువారం ఈ negative energy తొలగించుకోవడానికి అద్భుతమైన రోజులుగా చెప్పుకోవచ్చండి. ఈ రెండు రోజులు కూడా మంగళవారం, గురువారం ఏం చేస్తారంటే చక్కగా మీ మంగళవారం రోజు కులదేవత ఆరాధనతో పాటుగా చక్కగా ఒక ఆవు పిడకల మీద ధూపం వేసి ఇల్లంతా కూడా చూపించండి.
రైట్.
ఇంక్లూడింగ్ బాత్రూమ్స్ కూడా.
ఓ
ఎందుకంటే అక్కడ కూడా ఉంటుంది Negative energy.
రైట్. అయితే లాస్ట్లో చూపించాలా?
లాస్ట్‌లో చూపించాలి.
ఇల్లంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో.
అయిపోయిన తర్వాత లాస్ట్‌లో చూపించి ఏదైనా సరే ఒక కార్నర్‌లో పెట్టేసేయాలి అది. అలా చేసుకోవాలి. అలాగే గురువారం రోజు కూడా అలాగే చేసుకోవాలి. కులదేవత ఆరాధనతో పాటుగా ఈ ధూపం వేయటం అనేది ఖచ్చితంగా చేయాలి.
రైట్.
అలాగే ఇల్లు తుడుచుకునేటువంటి అంటే వాటర్‌లో గళ్ళుప్పు వేయడం, కాస్త పసుపును కూడా వేయడం వల్ల ఏంటంటే ఇక్కడ సైంటిఫికల్‌గా కూడా ఏమైనా క్రిమి కీటకాలున్నా తొలగిపోతూ ఉంటాయి.
తొలగిపో.
ప్లస్ ఇది కూడా మంచిగా శుద్ధి అవ్వడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది.
రైట్.
అలాగే ఇంట్లో పూజా ఆహ్, మందిరంలో ఒక గంట, ఆ ఘంటానాదం ఎలా ఉండాలంటే కంచు గంట ఉపయోగించాలి. కంచు గంట ఎందుకు ఉపయోగించాలంటే కంచు మ్రోగునట్టు కనకమ్మ మ్రోగున అని ఆహ్, కంచు గంట అయితే అది ఒకసారి ఒకసారి చూడండి కొట్టగానే టంగ్ అని ఒక మంచి ఒక రిథమ్‌లో వస్తుంది ఆ సౌండ్.
అట్లా అవును అవును అవును.
అది చక్కగా ఆ వైబ్రే ఆ!
ఎక్కువ ఎక్కువ అట్లా కంటిన్యూ అవుతుంటుంది.
ఆ! ఆ! అలా చక్కగా ఉంటుందన్నమాట. అట్లా కంచు గంటను ఉపయోగిస్తూ ఉండాలి. ఉపయోగించినట్టయితే ఆ ధ్వని తరంగాలు ఇల్లంతా కూడా చక్కగా హ్మ్. ఆహ్, చక్కగా కూడా అక్కడ నుంచి ఫామ్ అవుతాయి.
ఫామ్ అవుతాయి నెగటివ్ ఎనర్జీస్ కి భయం కూడా కదా.
భయం. హ్మ్. భయం కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యులు ఎప్పుడైనా సరే పెద్ద పెద్దగా అనవసరంగా మాట్లాడుకోకూడదు. ఏవైనా సరే negative మాటలు. చాలామంది ఇంట్లో కుటుంబ సభ్యులు తిట్టుకుంటూ ఉంటే అవేమవుతాయంటే ఆ మాటలన్నీ కూడా మన గోడలకి ఇలా ఉండిపోతూ ఉంటాయట. ఇంకా అవి ఎక్కడికి పోవు. మన ఇంట్లోనే ఇలా అలాగే ఉండిపోతుంటాయి.
ఆ నెగటివిటీ అలాగే ఉండిపోతుంది. Yeah yeah
కాబట్టి సాధ్యమైనంత వరకు మన పెద్దవాళ్ళని తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మంచి మాటలు మాట్లాడుకోవాలి.
right right beautiful అండి.
ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మంచి మాటలే అనుకుంటూ ఉండాలి.
రైట్.
మంచి మాటలే మాట్లాడుకుంటూ ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉండేవాళ్ళు మన పెద్దవాళ్ళు. కాబట్టి మంచి మాటలు మాట్లాడుకుంటూ దేవుడి యొక్క మంత్రాలు వింటూ అంటే చాంటింగ్ మంత్రాలు కొన్ని ఉంటూ ఉంటాయి. ఇవాళ రేపు స్మార్ట్ టీవీలు కూడా స్మార్ట్ టీవీలే వచ్చాయి కాబట్టి టీవీల్లో పెట్టుకున్నా సరే, మొబైల్స్‌లో అయినా సరే, లేదా ఒక ఎలక్ట్రిక్ పరికరాలు వస్తుంటాయి. సౌండ్ అంటే ఓం గణేశాయ నమః అలాంటి చాంటింగ్ మిషన్స్ ఆహ్, ప్లే ప్లే అవుతూ ఉంటాయి.
కంటిన్యూస్ గా ప్లే అవుతూ ఉంటుంది.
అలాంటివైనా సరే పెట్టుకొని చక్కగా లో వాయిస్‌లో పెట్టుకున్నారనుకోండి, మనకి చక్కగా మన చెవుల్లోకి వెళ్తూ ఉంటాయి. చూడండి మనకి ఇంకో ఆలోచన రాదు. మనం ఎప్పుడైనా సరే టీవీలో అయినా సరే మనం వింటూ ఉంటాం. లలిత సహస్రనామం గాని, విష్ణు సహస్రం గాని వింటే మనకి ఇంకా అదే, అదే, అదే మనకి చాంటింగ్ అవుతూ ఉంటుంది మైండ్‌లో.
Right right
అందుకే పెద్దవాళ్ళు ఏది చెప్పినా మంచిగా అలాగే చెప్పారు.
right
కాబట్టి అలాగ చేసుకోవడం.
రైట్.
ఆ!
ఇట్లాంటివన్నీ డెఫినెట్ గా ఉపయోగపడతాయి నెగటివ్ ఎనర్జీస్ నుంచి బయటపడటానికి.
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా.
రైట్.
హ్మ్. అవుతు.
ఇంకాస్త తీవ్రతరంలో ఉన్నాయంటే ఇంకాస్త నిపుణుల్ని సంప్రదించడం అనేది చేయాలి.
చెయ్యాలి.
రైట్.
దాంతో పాటుగా ఏం చేస్తారంటే దక్షిణామూర్తి ఫోటో కానివ్వండి, లేదా అంటే దక్షిణామూర్తి అంటే ఇలా- ఇలాగ దక్షిణం వైపు తిరిగి ముఖం వైపు ఉన్నటువంటి, అంటే దక్షిణం వైపు మొహంగా ఉన్నటువంటి దక్షిణామూర్తి కానీ, లేదా ఏదైనా సరే అమ్మవారి స్వరూపంలో ఉన్నటువంటి దుర్గా అమ్మవారి కానీ అదైనా సరే, అంటే దక్షిణం వైపు చూసేలాగా అలా ఉందంటే అంటే వీళ్ళు దక్షిణం చూస్తూ ఉంటారు.
అంటే ఉత్తరంలో పెట్టుకుంటే దక్షిణం చూస్తూ ఉంటారు.
అయితే మీరు ఆ ఆ దేవత దేవ దేవీ దేవతలు మీరు చూసేలాగా అలా పెట్టుకుంటూ ఉండండి.
రైట్ రైట్
కూర్చొని అలా కాసేపు మౌనంగా అలా చూస్తూ ఉన్నారనుకోండి, మీ మైండ్‌లో కూడా ఆ భగవంతుడి యొక్క ఆహ్, చక్కని ద- ఆహ్, దృశ్యం చక్కగా మీ మైండ్‌లో అలా ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
రైట్.
చక్కగా శబ్దంతో పాటుగా దృశ్యం కూడా. కాబట్టి అలా చూస్తూ ఉంటే ఏమవుతుందంటే, ఎప్పుడైనా సరే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఇంట్లో ఎక్కువ కూడా దేవీ దేవతల విగ్రహాలు ఇల్లంతా కూడా పెట్టుకోమని చెప్తారు. ఎందుకు పెడతారంటే మనిషిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎప్పుడైనా తగ్గాయనుకోండి, తగ్గినప్పుడు ఏమవుతుందంటే భగవంతుడిని చూడగానే మనకు భగవంతుడు ఉన్నాడు, మనకి ఏం కాదు అనేటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ధైర్యం అనేది వస్తుంది.
ధైర్యం వస్తుంది.
కాబట్టి చక్కగా దేవీ దేవతల విగ్రహాలు కూడా ఇంట్లో ఎక్కువగా కనిపించేలాగా పెట్టుకోవడం కూడా చాలా మంచిది.
రైట్ అండి.
చాలా మంది ఇళ్లలో కనిపిస్తాయి కానీ చాలా మంది అసలు ఎక్కడో కానీ దేవతా మందిరంలో తప్పించి బయట ఎక్కడ కూడా.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు నెగటివ్ ఎనర్జీస్ నుంచి సింపుల్ రెమెడీస్ తో ఎట్లా బయటపడచ్చు అనేది. Thank you అండి, thank you so much. నమస్తే.